మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో అన్ని వార్డులు కూడా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటా ఉంది. మున్సిపాలిటీ మీద కేసీఆర్ గారి నాయకత్వాన్ని, హరీష్ రావు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ప్రజలు తీర్పిచ్చిండ్రు. ఆ తీర్పుకు మేమందరం కూడా, మేము గెలిచినప్పుడు కూడా ఎవరి మీద ఎలాంటి దాడులు చేయకుండా సుంసాంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ రావడం, అక్కడనే 2 నిమిషాలు సంబరాలు చేసుకోవడం, అక్కడ నుండి నేరుగా ఇంటికి వెళ్ళిపోవడం. దానిలో భాగంగానే ఇవాళ మరి గోలి సంతోష్, మమతా సంతోష్ గారు కూడా రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద భారీ మెజార్టీతో గెలుపొందారు. దాదాపు 569 ఓట్ల మెజార్టీతో, అంటే ఆ వార్డులో ఉన్నటువంటి 2000 మంది ఓటర్సు దాదాపు 565 ఓట్ల మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దాంతోపాటు ఇవాళ ఈ గుండాయిజం ఏంది, పోలీసులను పెట్టి బెదిరించుడేంది, పోలీసులను పెట్టి బెదిరించుడు, ఫోన్లు చేసి బెదిరించుడు, మీ సంఘ చూస్తామని చెప్పుడు, మీకు వ్యాపారాలు ఎట్లా నడుతున్నారో చూస్తామని చెప్పుడు, ఇది ప్రజాస్వామ్యం బిడ్డ. మరి మర్యాదగా ఎక్కడోళ్ళక్కడ సర్దుమనితే రైట్, సర్దుమనకపోతే ఒక్కొక్కరికి అంకుశం సినిమా చూసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కరిని మరి అంబేద్కర్ చౌరస్తాలో బట్టలు ఊడదీసి కొడతాం. పిచ్చి పిచ్చి కథలు చేస్తే తమాషా చేస్తుండ్రా? ప్రజలు ఇచ్చిన తీర్పు కట్టుబడాలి. ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, కేసీఆర్ గారు సపోర్ట్ చేస్తలేడా? ఇక్కడ గజ్వేల్లో ఇలా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎరేసింది, తూప్రాన్లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎరేసింది. ఎన్ని కుట్రలు చేసినా, ఎంత అధికార దుర్వినియోగం చేసినా, పోలీసులను పెట్టి దాడులు చేపించినా, రైడ్ చేపించినా, మఫ్టీలో పోలీసులను పెట్టి వీధులలో తిరగకుండా చేసినా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది కదా. గజ్వేల్, ప్రజ్ఞాపూర్, తూప్రాన్ ప్రజల గుండెల్లో కేసీఆర్ గారు ఉన్నారు. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి ఉంది. కేసీఆర్ గారు ఈ ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేసిండ్రో ప్రజలందరూ దానికి ఓటేసిండ్రు. గుండాయిజం చేయడం, అధికార దుర్వినియోగం చేయడం, దీన్ని ఏ నాయకుడైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ కనుక ఇట్లాంటి పునరావృతమైతే అంబేద్కర్ చౌరస్తా దగ్గర బట్టలు ఊడదీసి కొడతాం బిడ్డ. మంచిగా మర్యాదగా చెప్తున్నాం. మళ్ళీ మీ తెరువు మేము రాం, మా తెరువు వస్తే కూడా మేము ఊరుకునే సమస్య లేదు. నేను చట్టాన్ని గౌరవిస్తాం. దానిలో భాగంగానే ఈరోజు దానిలో భాగంగానే ఈ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చినాం, సిఐ గారిని కలిసినాం. చట్ట ప్రకారం న్యాయబద్ధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. మరి పోలీసులు కూడా న్యాయబద్ధంగా మా మీద దాడి చేసిన వాళ్ళ మీద 307 అటెంప్ట్ మర్డర్ కేసులు బుక్ చేసి వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కోర్టు చట్టాన్ని కోరుకుంటున్నాం. అది కోరుకోకపోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. దానికి పూర్తిగా నైతిక బాధ్యత పోలీసులే వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రజలందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మమ్మల్ని గెలిపించినటువంటి రెండో వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంతకుముందే రిజల్ట్ వచ్చిన సందర్భంలో క్యాంప్ ఆఫీస్ నుండి మేము అందరం కూడా కలిసి వార్డు కార్యకర్తలందరం కూడా కలిసి మన వాసవినగర్ వినాయకుని దగ్గర పక్కనే పటాకులు కాల్చుకొని, మరి దాని తదనంతరము మన ఎయిర్టెల్ గల్లీకి బయలుదేరే కార్యక్రమంలో మరి కాంగ్రెస్ పార్టీ ఆ వార్డు ఆఫీస్ దగ్గర మరి దానికి సంబంధించినటువంటి వ్యక్తులు మా మీద అటాక్ చేసి మా బండ్ల మీద దౌర్జన్యంగా మా బండ్లను నూకేసి మమ్మల్ని కొట్టి ఇంత రాళ్ళు పట్టుకొని ఒక రౌడీజం లాగా ప్రవర్తించారు. మరి ఇది ప్రజాస్వామ్యం ఉన్నదా? ఇక్కడ నలుగురు పిల్లలకు మాకు దెబ్బ తాకింది, తర్వాత మా ఫోన్ గుంజుకున్నారు. మరి ఇది ప్రజాస్వామ్యంలో బతుకుతున్నామా లేకపోతే రౌడీజంలో బతుకుతున్నామా? మరి ఒక ప్రజాస్వామ్యంలో ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఒక ప్రజాస్వామ్యాన్ని పెట్టినప్పుడు ప్రజలు దాన్ని వినియోగించుకున్నారు. నువ్వు అది ఓర్చుకోలేకపోతే ఇంటికాడ వండుకో, వద్దంటలేరు. కానీ నువ్వు ఇట్లా అటాక్ చేయడం ఎంతవరకు కరెక్ట్? రండి సార్, నువ్వు అటాక్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది ఏ రకంగా న్యాయం జరుగుతుంది? మరి ప్రజలు మీరే ఆలోచించుకోవాలి. మరి మేము కూడా మరి ఇప్పటికే పోలీస్ వాళ్లకు ప్రతాపన్న గారి ఆధ్వర్యంలో మరి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మాకు సరైన న్యాయం కావాలని ఖచ్చితంగా న్యాయం చేకూర్చాలని మేము కోరుతున్నాం.
చాలా దురదృష్టం. ఎందుకంటే గజ్వేల్ మున్సిపల్ పరిధిలోని కౌన్సిల్ ఎలక్షన్లో పూర్తి స్థాయి మెజార్టీ సాధించి బీఆర్ఎస్ జెండా వేస్తున్న సందర్భంలో ఫ్రస్ట్రేషన్లో ఓడిపోయిన అభ్యర్థులు, కాంగ్రెస్ అభ్యర్థుల మీద, గెలిచిన అభ్యర్థుల మీద గుండాయిజం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే కేసీఆర్ చేసిన అభివృద్ధికి బ్రహ్మరథం బట్టి వాళ్ళు ప్రజలు ఉన్నారు. కాబట్టి జాగ్రత్త. కేసీఆర్ నాయకత్వంలో కాంగ్రెస్ నియోజకవర్గం కానీ మున్సిపాలిటీ కానీ అదే ఉద్దేశంతో ఉన్నది, ముందరికి పోతుంది. జాగ్రత్త. పోలీసు యంత్రాంగం కూడా వన్ సైడ్ సపోర్ట్ చేసినా, అధికార దుర్వినియోగం చేసినా, డబ్బు ప్రలోభాలు పెట్టినా, గుండాయుధం చేసినా ఈరోజు ప్రజల తీర్పు సంపూర్ణంగా కేసీఆర్ నాయకత్వాన్ని బలపరిచింది. ఇక్కడ స్థానిక నాయకులను కూడా ఇక ముద్దు జాగ్రత్త, అలాంటిది ఏం లేదు, మీ గుండాయుధాన్ని మేము ఎదుర్కోనికి సిద్ధంగా ఉన్నాం, జాగ్రత్త. అధికారులను కూడా నేను కోరేది ఒకటే, మీరు అధికార పార్టీకి తొత్తుగా ఉండకండి, మీ పనులు మీరు చేసుకోండి. ఈ ఇన్సిడెంట్ మీద పోలీస్ అధికారులు ఇమీడియట్ గా చట్టపరంగా చర్యలు తీసుకొని కేసు బుక్ చేయాలని కోరుతున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.